Hi friends, welcome back to Triple M LOFT. ఇంకా మన ఛానల్ని ఎవరన్నా సబ్స్క్రైబ్ చేయకుండా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే, పక్కనే ఉన్న బెల్ ఐకన్ అయితే క్లిక్ చేసుకోండి. వీడియోని అయితే చివరి వరకు చూడండి ఫ్రెండ్స్, ఓకేనా. మంచి మంచి పీజియన్స్ కానీ పట్టాలు కానీ కావాలనుకునే వాళ్ళకి మధ్య మధ్యలో అక్కడక్కడ మీకు నచ్చింది సెలక్షన్ బోర్డ్స్ కూడా రావచ్చు కదా, అందుకని వీడియోని చివరి వరకు చూసి కొంచెం సపోర్ట్ చేయండి, ఓకేనా. ఈరోజు టాపిక్ ఏమంటే, మీకు అందరికీ తెలిసిందే మన లాఫ్ట్లో టైగర్ ఉందనేసి. ఆ టైగర్ పీజియన్ అయితే నైట్ అయితే హైదరాబాద్కి అయితే ట్రాన్స్పోర్ట్ పంపించేసిన. కొంచెం ఎమర్జెన్సీ పరిస్థితుల్లో తప్పు తప్పు తప్పలేదు, సేల్ చేయాలనేసి అర్జెంటుగా కొంచెం మనీ అవసరపడి అమ్మేసినాను, ఓకేనా. టైగర్ అయితే ఇంకా మన లాఫ్ట్లో లేదు, ఓకేనా. అలాంటి మంచి పీజియన్ను వేరే లాఫ్ట్కి పోయింది, అక్కడ కూడా సక్సెస్ఫుల్గా రీచ్ అవుతుంది కూడా. అది పేరుతో పాటు ఇచ్చేసినాను వాళ్ళకైతే. మళ్ళా తర్వాత ఇక్కడ ఇక్కడ ఉన్నాయి కదా మొత్తం ఆల్ పటాస్. ఆల్రెడీ మీకు మన సబ్స్క్రైబర్స్ పాత వీడియోలు చూడాలంటే పాత వీడియోస్ పోయి చూడండి, దాంతో ఉంటుంది. ఇక్కడైతే మొత్తం వీడియో మొత్తము పటాలు అయితే సేల్ అయిపోయింది. ఇదైతే ప్రస్తుతానికి ఉంది. ఇది చూడండి, షార్ట్ బీక్, ఇది చాలా షార్ట్ బీక్, ఓకేనా. ధూమా వస్తుంది, ఓకేనా. ఇది ఇది ఒక పట్ దాని జత పట్ట, ఇది ఇది ఫీమేల్ పట్ట, ఇది మేల్ పట్ట. ఇది మేల్ షార్ట్ బీక్లో ఉంటుంది, ఓకేనా. కట్ చూడండి, ఇక్కడైతే టైగర్ ఉండింది ప్లేస్ ఇది, ఓకేనా. మన టైగర్ చీని ఉండింది, అదైతే సేల్ అయితే అయిపోయింది కాబట్టి ఇంకా ఇది అయితే ఖాళీ. నెక్స్ట్ ఇంకొక చీనీ పేరు ఉండింది, అది ఖాళీ, ఓకేనా. రెండు ప్లేస్లు అయితే ఖాళీ అయిపోయింది. ఇంకా ఈ పటాని మనమే ఫీడ్ చేసి దీని అయితే భద్రంగా కాపాడుకోవాల్సిన బాధ్యత మంది, ఓకేనా. ఆల్మోస్ట్ తినే రేంజ్లో ఉంది, కానీ ఇంక పిల్ల తిన్నది కాబట్టి మనం కొంచెం సపోర్ట్ ఇవ్వాలి దానికి, ఓకేనా. నెక్స్ట్ ఈ ఒక పేరు ఉంది, ఓకేనా. ఎవరైనా ఇంట్రెస్ట్ ఉండే వాళ్ళు మాత్రమే మనకి కాల్ చేయండి, ఓకేనా. ఊరికే టైం పాస్ అయితే చేయొద్దండి. చాలామంది ఇన్స్టాగ్రామ్లో అయితే కావాల్సింగానే కాల్ చేయడాలు, ఊరికే విసిగించడాలు చేస్తున్నారు, కానీ అలా అలాంటప్పుడు మనకేమొస్తుంది, ఏమనిపిస్తుంది అంటే జెన్యున్గా చేసే వాళ్ళు ఫోన్లు కూడా ఎత్తకూడదనే. మనం ఇంకా work morning nine to evening seven వరకు పడుతుంది మన వర్క్, దాంతో వర్క్ చూసుకోవాలి, ప్లస్ ఇంకా ఫ్యామిలీ, ప్లస్ ఈ ఫోన్ కాల్స్, మెసేజెస్కి రీప్లై ఇవ్వడాలు ఇవన్నీ ఉంటుంది. కాబట్టి మీరు కూడా కొంచెం ఇదైతే సపోర్ట్ అయితే చేయాలా. కానీ నెక్స్ట్ ఇంకోటి ఏమంటే నెక్స్ట్ బ్రీడింగ్కి వచ్చేసి మనము కొంచెం టైం పడుతుంది మనకి బ్రీడింగ్కి. నెక్స్ట్ మన లాఫ్ట్లో వచ్చేసి అప్డేట్ ఏమంటే ఓన్లీ పిల్లంకాలు, అంటే పిల్లంక అంటే ఎల్లో ఐస్లో ఉండేది మాత్రమే బ్రీడింగ్ అయితే వేయాలనుకునే ఉద్దేశంతో ఉన్నాను, ఓకేనా.
ఈ తామ్రాల పిల్లంక, ఓకేనా, ఈ మక్షి పిల్లంక, తర్వాత ఇది ఈ మక్షి పిల్లంక, మొత్తం నాలుగు ఉంది మన దగ్గర పిల్లంక మేల్స్ అయితే. ఓకేనా? ఈ నాలుగిటితో మనమైతే బ్రీడింగ్ అయితే చేయాలనుకుంటున్నాను. ఓకేనా? మనకి ఒక ఫీమేల్ తక్కువ ఉంది, దానికోసమని ఫీమేల్ పిల్లంకాలో ఎల్లో ఐస్లో అయితే చూస్తున్నాను. మనకి త్రీ అయితే ఉంది ఎల్లో ఐస్లో, ఇంకొక ఫీమేల్ కావాలి మనకు. ఓకేనా? దానికోసం అయితే వెయిట్ చేస్తాను. ఏదైనా మంచి పిల్లంకాలో ఫీమేల్ దొరికిందైతే మీరు కూడా నాకైతే నా మన నంబర్కి వాట్సాప్ అయితే చేయండి. మంచి లైన్ ఉండాలి, అలాంటిదైతే చెప్పండి, తీసుకుంటా. ఓకేనా? అన్నీ చూడండి, అన్నీ యాక్టివ్గా ఉంది. ఇది ఇదైతే కొత్తగా తెచ్చిన ఈ దీనైతే అయితే దీనికి ఏ ఫీమేలు సెట్ అవ్వడంలే కాబట్టి హోల్డ్లో పెట్టినాను. ఫీమేల్ కొనాలంటే మళ్ళీ దాన్ని కొనాలి, దానికి టైం వేస్ట్ అనేసి హోల్డ్లో పెట్టినాను. నచ్చింది పావురం అయితే. ఇది కలరు ఫుల్ రెడ్ షేడ్లో ఉంటుంది, దానివల్ల అయితే లైవ్ మన దగ్గర ఆ కలర్ లేదు కాబట్టి తెచ్చిపెట్టిన, తయారుగా ఉన్నది. ఓకేనా? మొన్న నెక్స్ట్ లాస్ట్ వీడియోలో చూసినట్టయితే మీరు కూడా అది రీసెంట్ వీడియోలో మీరు చూసుకున్నట్టయితే డాగా చూసినట్ట అది చాలా ఇబ్బంది పెడతా ఉంది మనం మనల్ని. లాస్ట్ ఇయర్ అంతా ఇబ్బంది పెట్టింది, ప్లస్ ఈ ఇయర్ చాలా ఇబ్బంది పెట్టింది. కాకపోతే ఈసారి చూసాం, వేరే లాఫ్ట్లో ఎగిరిపించాలనే ఉద్దేశంతో అయితే ఉన్నాను. ఎందుకంటే మనకి చాలా డేంజర్ కదా, మన పేరు పోకూడదు అనుకుంటే మాట్లాడే వాళ్ళు వంద మాట్లాడినా నేను పట్టించుకోను. ఓకేనా? నా సక్సెస్ వెనకాల నా కష్టం ఉంది, ప్లస్ మీ సపోర్ట్తోనే నేను అయితే మీ సపోర్ట్ నాకైతే చాలా మంచి పేరు వచ్చింది. మనకి లొకే దగ్గర దగ్గర లొకే మా లొకేషన్లో అయితే పేరు రాలేదు, కానీ అవుట్ సైడ్ ఫుల్ పేరు ఉంది. ఓకేనా? నాకు మన ఏరియాలో మన మా లొకేషన్లో రాకపోయినా బాధ లేదు, కానీ అవుట్ సైడ్ నా పేరు చెప్పుకుంటే నాకు అదే చాలు. సక్సెస్ఫుల్గా అయితే కంప్లీట్గా నాకు రీచ్ ఉంది. ఇంకా కూడా మీ మీకోసం మంచి మంచి బర్డ్స్ని మీకు ముందుగా అయితే ఈ మనకి ఇక్కడ సపోర్ట్ చేసేదానికి వీడియోలు ఎవరు లేదు, కానీ దానివల్ల నేనైతే ఒక వీడియోని అయితే హోల్డ్ చేసి పెట్టినాను. తప్పకుండా అయితే సండే అయితే ఆ వీడియో తీసి మీకు సండే ఈవినింగ్ ఆ వీడియో అయితే అప్లోడ్ చేస్తా ఖచ్చితంగా. ఈ కల్లీల గురించి ఈ ఇది ఉంది కదా ఇక్కడ, ఈ రెక్కలు ఈ రెక్కలు ఎన్ని డేస్కి ఒక కల్లి వస్తుంది, ఎన్ని డేస్కి పట్టా పెద్దది అవుతుంది, దాని గురించి అనేసి మీకు నెక్స్ట్ వీడియోలో అయితే పూర్తిగా అయితే అప్డేట్ ఇస్తాను. ఓకేనా? దాని గురించి చేయాలి చేయాలి అనుకుని మనకి సపోర్ట్ ఉండాలి కదా, మనము వీడియో ఒకరు తీయాలి మనం, ప్లస్ అలాగే మనకు కంప్లీట్గా క్లారిటీగా ఉండాలంటే ఒకరు ఉండాలి. ఒక ఒకరితో అయితే కుదిరే పని కాదు ఇది. ఓకేనా? ఇక్కడ చూడండి, ఇక్కడ ఒక పిల్లంకాని తెప్పించిన, ఇది ఒకటి ఉంది, తర్వాత ఇది ఒకటి ఉంది.
తర్వాత ఇది ఒకటి ఉంది, ఇది ఇంకా ఫస్ట్ టైం బ్రీడింగ్ ఇది రెండు. ఓకేనా? ఇంతవరకు అయితే బ్రీడింగ్ అయితే చేయించలేదు, ఇప్పుడే ఫస్ట్ టైం చేయాలా. చూడండి ఇదైతే మంచి బర్డ్ ఇది. ఓకేనా? చాలా కూల్గా ఉంటుంది, చాలా ఓపిక ఎక్కువ దీనికి, ఆత్రపడదు. ఇది చూడండి, దీనికి ఆత్రం ఎక్కువ, టెన్షన్ ఎక్కువ. ఈ బర్డ్కి వచ్చేసి చాలా కూల్గా ఉంటుంది ఇది, ఇబ్బంది ఏ పెట్టదు మనిషిని. ఓకేనా? గూళ్ళో కూడా అన్నీ బయట పోయినా కూడా ఇది అట్లే ఉంటుంది ప్రశాంతంగా. మళ్ళీ నేనైతే బయట వదిలితేనే పోతుంది. చూడండి ఎంత ఫ్రెండ్లీగా ఉంటుంది, ఫ్రెండ్లీ బర్డ్ ఇది. ఈ టూ అయితే ఉంది. ఇంకా బ్రీడింగ్ అదే నేను నెక్స్ట్ ఇయర్కి అనేసి హోల్డ్లో పెట్టినా దీన్ని, నెక్స్ట్ ఇయర్ వేస్తామనేసి. అదే ఎవరన్నా మా పిల్లంక పిల్లంక ఫీమేల్ కానీ ఏదైనా మంచి లైన్లో మీకు తెలిసిందే రెండో ఎల్లో ఐస్లో కలర్ ఏదున్నా పర్వాలేదు, ఓకేనా? ఉంటే చెప్పండి, నేనైతే తీసుకుంటా. ఓకే ఫ్రెండ్స్, ఇంకా ఇది కూడా ఉంది సేల్కి, ఈ ఫీమేల్ ఇది. ఓకేనా? జాక్ తిరేవాళ్ళు ఇది. నేనైతే సేల్ చేద్దాం అనేసి ఉన్నాను, కానీ ఒక తమ్ముడైతే ఆల్రెడీ మన లాఫ్ట్లోకి వచ్చి అడిగేసి ఉన్నాడు, దానికి సేల్ చేద్దామా వద్దా అనేసి హోల్డ్ అయితే పెట్టిన. చూస్తాం, సేల్ అయితే మనకి ఏదైనా ఇబ్బంది వచ్చినప్పుడు ఇంకా తప్పదు కదా, మనము పెట్టుకొని మాత్రము బ్రీడింగ్ చేసి ఇంకా మనము వేరే వాళ్ళన్నా బాగుంటారు అనే ఉద్దేశంతో అయితే చూస్తున్నా. చూస్తాం ఫ్రెండ్స్, నెక్స్ట్ సండే అయితే ఖచ్చితంగా అందరూ వీడియో చూడండి, సండే ఈవినింగ్ వస్తుంది. ఇక్కడ మంచి మీకు ఉపయోగపడే వీడియో అది. కానీ తెలియని వాళ్ళు కూడా తెలుసుకోవచ్చు ఆ వీడియోలో అయితే ఏం ఈ పీజన్స్ ఏజ్ గురించి అయితే ఈజీగా తెలిసిపోతుంది దాంతో. ఓకేనా? తప్పకుండా అయితే మన వీడియోని అయితే లాస్ట్ చివరి వరకు చూసి నాకు సపోర్ట్ అయితే చేయండి. ఓకేనా? Okay, thank you friends.